మొన్న జరిగిన లగెచర్ల ఇన్సిడెంట్లో నలభై ఏడు మంది అక్యూజ్డ్ని సోఫార్ ఐడెంటిఫై చేయడం జరిగిందండి అంటే వీడియోల ద్వారా కానీ అక్కడికి వచ్చిన సోషల్ మీడియా ద్వారా కానీ ఫొటోస్ ద్వారా కానీ ప్రత్యక్ష సాక్షుల ద్వారా కానీ ఇంకా చాలామంది ఐడెంటిఫై కావాల్సి ఉంది ఈ ఫార్టీ సెవెన్లో ఈరోజు వరకు ట్వంటీ వన్ మెంబర్స్ని జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరిగింది ఈరోజు ఐదుగురు మొన్న పదహారు మంది నిన్న పదహారు మంది ఈరోజు ఐదుగురు దీంట్లో విశాల్ మహేష్ రమేష్ సాయిలు నలుగురు వ్యక్తులు ఈ మహేష్ అన్నతను సురేష్ రాజు యొక్క ఓన్ బ్రదర్ అదేవిధంగా పట్నం నరేందర్ రెడ్డి గారు అనే ఆయన కూడా దీంట్లో సాక్ష్యాధారాలతో సాంకేతిక సాక్ష్యాధారాలు మిగతా సాక్ష్యాధారాల మీద ఆయన కూడా అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి పంపించడం జరిగింది ఇప్పటివరకే ఇరవై ఒక్క మందిని ఈ యొక్క అటాక్కు సంబంధించిన కేసుల్లో రిమాండ్ చేయడం జరిగింది మిగతా వాళ్ళ కోసం నాలుగు టీంలు గాలిస్తున్నాయి ముఖ్యంగా సురేష్ రాజు దేవదాస్ గోపాల్ నాయక్ విజయ్ విఠల్ వీళ్ళందరూ కూడా చాలా ప్రామినెంట్ రోల్గా చేశారు దీనిలో మా యొక్క ఇన్వెస్టిగేషన్ ఈ రోజు వరకు జరిగిన ఇన్వెస్టిగేషన్లో సాంకేతిక పరంగా మిగతా ప్రత్యక్ష సాక్షులు పరోక్షమైన అనాలిసిస్ అన్నీ కూడా చేసిన దాన్ని బట్టి నలభై రెండు మంది ఫస్ట్ మేము ఐడెంటిఫై చేసిన దాంట్లో పంతొమ్మిది మందికి ల్యాండ్ లేదండి పంతొమ్మిది మంది ఈ యొక్క టీజీఐఐసి ద్వారా ఎక్విజిషన్ కోసం కలెక్టర్ గారు కడ స్పెషల్ ఆఫీసర్ గారు అడిషనల్ కలెక్టర్ గారు ఏదైతే పబ్లిక్ ఒపీనియన్ కోసం చెప్పారో పంతొమ్మిది మంది ఈ యొక్క దాడిలో పాల్గొన్న పంతొమ్మిది మందికి ల్యాండ్ లేకపోవడం కానీ లేకపోతే ఒకటి రెండు ఎకరాలు ఉన్నా కూడా వాళ్ళు దే ఆర్ నాట్ లూజింగ్ ఆ యొక్క నోటిఫికేషన్లో వాళ్ళు లేరు సో సంబంధం లేకుండా వచ్చారా అన్నిటికన్నా మించింది ఏంటంటే ఎవరైతే ఈ మహేష్ సురేష్ రాజు అనేవాళ్ళు మెయిన్గా దాడికి కలెక్టర్ గారిని ఒక ట్రాప్ లాగా తీసుకుని వెళ్ళాడు అతను కూడా దే ఆర్ నాట్ లూజింగ్ ల్యాండ్ సురేష్ రాజు కానీ వాళ్ళ బ్రదర్ ఈరోజు అరెస్ట్ చేసిన మహేష్ కానీ వాళ్ళు ఈ యొక్క నోటిఫికేషన్ టీజీఐసి ల్యాండ్ ఎక్విజేషన్లో భూమి కోల్పోవడం లేదు అసలు ఆ నోటిఫికేషన్లో వీళ్ళ లేదు రెండు మూడు ఎకరాలు మూడు ఎకరాలు ఎంత ఉందని చెప్తున్నారు కానీ బట్ అది దీంట్లో లూజ్ అవ్వట్లేదు అయినప్పటికీ వాళ్ళు వచ్చి కలెక్టర్ గారిని ఏదో మాటలు చెప్పి తీసుకెళ్ళడం అనేది మేము ఏదైతే ముందు నుంచి అనుమానిస్తున్నామో ఇది ఒక ముందస్తు ప్రణాళిక కుట్రలో భాగంగా వీళ్ళు కావాలని చేయడం జరిగింది అదేవిధంగా లగచర్లలో మేము ఇన్వెస్టిగేషన్లో ఫస్ట్ యాభై ఏడు మందిని అదుపులో తీసుకున్నాం వాళ్ళందరినీ ఎంక్వైరీ చేసి మొత్తం సోషల్ మీడియా కానీ ఇటు వీడియోగ్రఫీలో చూస్తే మెజార్టీ పీపుల్ లగచెరల వాళ్ళే వాళ్ళు ఫార్మర్స్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు దీంట్లో ఈ దాడిలో పాల్కోకపోగా దాడి చేస్తున్న వాళ్ళని నిలువరించారు వాళ్ళు ఇట్లా కరెక్ట్ కాదు కలెక్టర్ గారి మీద ఇట్లా పోలీసుల మీద దాడి చేయడం కరెక్ట్ కాదని సో ఇవన్నీ కూడా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ ఇంకా కొనసాగుతుంది ఈ మూడు కేసులు ఇరవై ఐదో తారీఖున ఇంకొక కిడ్నాప్ కేసు ఈ నాలుగు కేసులు ఫర్దర్గా ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తున్నాం ఇప్పటికే చాలామందిని ఐడెంటిఫై చేసాం వాళ్ళ కోసం నాలుగు టీంలు గాలిస్తాయి అతి త్వరలో కూడా అందరినీ పట్టుకోవడం జరుగుతుంది ఇంకా ఈ ఇంకా కొంత టెక్నికల్ డేటా కాల్ డేటా రావాల్సి ఉంది ఇంకా డీప్గా మేము ఎంక్వైరీ చేస్తున్నాం జూ కోర్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో మేము ఫర్దర్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ఇప్పుడు కూడా నేను నిన్న చెప్పినట్టు ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు నేర చరిత్ర ఉందని తెలిసిందే సార్ పోలీస్ ఇన్వెస్టిగేషన్ నేరా అతను ఎప్పుడూ చాలా మైనర్గా ఉన్నప్పుడే మే అంటే చదువుకున్నప్పుడే ఏదో రేప్ కేసులో ఉన్నాడు అది మేనేజ్ చేశాడు అనేది వెరిఫై చేస్తున్నారు ఎందుకంటే ఒకసారి రేప్ కేసులో ఎఫ్ఐఆర్ అయితేనే అతను ఆ రికార్డ్స్ క్రైమ్ రికార్డ్స్లో ఉంటుంది సో నో బడీ టెల్లింగ్ బట్ అతను కానీ దేవదాస్ కానీ వాళ్ళు ఇక్కడ ఉండకోకుండా మొన్న వచ్చి ఇన్వెస్టిగేషన్లో చాలా చాలా కీలక పాత్ర వహించారు సో సార్ నరేందర్ రెడ్డి దీంట్లో ఈ కేసులో పూర్తిగా బాధ్యత జన మీరు అనుకుంటున్నారా అసలు నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేయడానికి ఏమేమి కారణాలు మీ దగ్గర జరుగుతుంది సార్ ఆధారాలు దొరికినాయి ఆధారాలు దొరికినాయి కాబట్టి అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఆయన జ్యుడిషియల్ కి వెళ్ళడం జరిగింది ఇప్పుడు ఆల్రెడీ చాలా ఆర్గ్యుమెంట్లు అయినాయి ఆ రిమాండ్ ఛాలెంజ్ చేస్తూ ఆనరబుల్ కోర్టు అప్రిషియేటెడ్ అవర్ ఇన్వెస్టిగేషన్ వాట్ ఎవర్ సాంకేతికంగా గానీ సాక్ష్యాధారాలు కానీ ఉన్నాయి కాబట్టి ఆయన జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరిగింది ఎవరు కుర్టాధారాలు ఎవరూ చేసేవారు ఇప్పుడు వరకు ఈ రోజు వరకు మొన్న నిన్నటి దాకా మనం సురేష్ అనుకున్నాం ఈ రోజు ఏమన్నాగా ఈయన నరేందర్ రెడ్డి గారు నరేందర్ రెడ్డి సురేష్ అక్కడ ఉన్న గ్రామస్తులలో ఎవరైతే భూమి లేని వాళ్ళు పంతొమ్మిది మంది అంటున్నారు ఆ పంతొమ్మిది మందికి డైరెక్షన్ ఫోన్ ద్వారా ఇచ్చాడా ఇలా అన్ని కూడా సాంకేతికంగా ఇవన్నీ ఉన్నాయి ఇన్వెస్టిగేషన్ అన్ని మనం బయట ఇది కానీ ఈయన ఈ యొక్క గొడవకి కానీ అక్కడ ఫస్ట్ నుంచి ఒక గవర్నమెంట్ మీద కానీ గవర్నమెంట్ అంటే అడ్మినిస్ట్రేషన్ మీద కలెక్టర్ గారి మీద ఆ యొక్క ఎక్విజేషన్ టైంలో వాళ్ళందరినీ మోటివేట్ చేయడానికి వద్దు అని చెప్పడానికి లేకపోతే ఇట్లా ఇవన్నీ చేయడానికి ఈయన పాత్ర ప్రధానంగా ఉంది కాబట్టి దానికి ఎవిడెన్స్ ఉంది కాబట్టి మేము ఈ రోజు మిగతా వాళ్ళతో కలిపి ఆయన జ్యుడిషియల్ రిమాండ్ పంపించడం జరిగింది కస్టడీ పిటిషన్ వేసాము దాని మీద ఆర్గ్యుమెంట్స్ అవుతూ కోర్టు ఎన్ని రోజులు ఇస్తుంది అనేది తోటి ఎందుకంటే కొద్ది ఫర్దర్ గా కొంత డేటా రావాల్సి ఉంది ఆ డేటా ఎనలైజ్ చేయడానికి సో ఇనిషియల్ గా ఆ సెల్ ఫోన్ ఓపెన్ చేయడానికి లేకపోతే ఇంకా చేయడానికి కొంత టైం పడుతుంది ప్రాథమిక సమాచారం పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో

సో దీనికి ఎవరెవరు తీసుకొచ్చారు ఎవరెవరు ఏం చేశారు అనేది డ్యూ కోర్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది మీకు ఎప్పటికప్పుడు ఈ రోజు వరకు ఇన్వెస్టిగేషన్ అంతా మీకు తెలియజేస్తున్నాను నేను సో భవిష్యత్తులో ఎవరి పాత్ర ఉంది ఎలా ఉంది అనేది ఊహాగానాలు కాదు మాకున్న ఎవిడెన్సుల ప్రకారం అక్కడున్న ప్రత్యక్ష సాక్షులు అట్లాగే సాంకేతిక ఎవిడెన్స్ మెయిన్ దీంట్లో ఒకే విధంగా మీకు తెలియ తెలియజేయడం ఏంటంటే అమాయకులు కానీ ఫార్మర్స్ కానీ ఎవరైతే అక్కడ చాలామంది ఉన్నారు ఆ రోజు సో వాళ్ళు బిహేవియర్ని బట్టి వాళ్ళని చూసి చాలామందిని ఫస్ట్లో మేము అనుమానితులుగా తీసుకొచ్చి వాళ్ళని వదిలేయడం జరిగింది ఒకేసారి ముప్పై ఐదు మందిని పంపించేసాం సో ఎవ్వరు దీంట్లో సంబంధం లేని వాడిని ఎవరిని యాక్షన్ తీసుకునే అవకాశమే లేదు అట్లాగే దీంట్లో సంబంధం ఉన్న వాళ్ళు ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి ఇక్కడ గ్రామస్తుల కానీ తాండావాసులకు పోలీస్ శాఖ తరఫున మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి అక్కడ వాళ్ళు చాలా మంది భయపడుతున్నారంట అంటే పోలీసు వాళ్ళు వస్తున్నారు అరెస్ట్ అని చెప్పి ఇట్లా గ్రామస్తులు కొంత భయం భారతాలకు గురి అవుతున్నారని చెప్పి సమాచారం ఉంది శాఖ తరఫున మీరు ఏం చెప్తారు ఎట్టి పరిస్థితుల్లో దీనికి ఈ యొక్క ఘటనలకి ఉద్దేశపూర్వకంగా ఈ యొక్క ఆఫీసర్ల మీద అటాక్ చేసి పోలీసుల మీద అటాక్ చేసిన సంఘటనకి దాన్ని ఉద్దేశపూర్వకంగా ఎవరు మెన్సీరియా అంటే ఆ మైండ్లో అటువంటి ప్లాను కుట్ర లేని వాళ్ళు ఎవ్వరు భయపడక్కర్లేదు ఎవరు భయపడక్కర్లేదు వాళ్ళు గ్రామాల్లో ఉండొచ్చు చాలామంది ఉన్నారు కూడా ఎవరు భయపడాల్సిన పని లేదు మిగతా వాళ్ళు ఎవరైతే మెయిన్ వాళ్ళు వాళ్ళందరూ అప్స్టాండింగ్ అయిపోయారు సో వాళ్ళందరూ హైదరాబాదు ఇవన్నీ కూడా వెళ్ళారు వాళ్ళ వాళ్ళ కోసం టీములు ఉన్నాయి ఇది నిరంతర ప్రక్రియ మరి మొత్తం ఈ యొక్క ఘటనలో ప్రతి ఒక్కరూ అరెస్ట్ అయ్యే వరకు ఈ పోలీసులు తన ఎఫర్ట్స్ కొనసాగిస్తారు ఈ దర్యాప్తు కొనసాగుతుంది త్వరితగతిన ఈ యొక్క దర్యాప్తును పూర్తి చేసి ఆ షార్ట్ షీట్ కూడా వేయడం జరుగుతుంది షార్ట్ షీట్స్ ఎందుకంటే ఇది చాలా దారుణమైన తీవ్రమైన ఘటనగా భావిస్తున్నాం ఎందుకంటే ఆల్ ఆఫ్ సడన్ ఎక్కడ కూడా టైం ఉంటుంది ఒక రెండు గంటలు మూడు గంటలు అది వెళ్ళడం వాళ్ళే తీసుకెళ్ళారు ఆ తీసుకెళ్లి ఆయన కూడా ల్యాండ్ సంబంధించిన ఆయన కాదు ల్యాండ్ సంబంధించిన ఆయన కాదు ల్యాండ్ అతను పోవట్లేదు సో అతను తీసుకెళ్ళడం ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చి సడన్గా వెళ్ళడం వెళ్ళటమే టూ మినిట్స్లో టూ అండ్ హాఫ్ మినిట్స్లో ఇంత లైట్నింగ్ అటాక్ చేయడం అనేది చాలా సీరియస్గా తీసుకున్నాం వీల్ టేక్ వెరీ వెరీ స్ట్రింజెంట్ యాక్షన్ అగెనెస్ట్ డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ ఎవరైతే దీనిలో బాధ్యులు వారిపై అందరిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ సార్